నమస్తే, welcome to Y news. నేను పుష్ప. కోనసీమ జిల్లాలో జరిగిన బాణసంచా సంఘటన నేపథ్యంలో కాకినాడ జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ముందస్తు జాగ్రత్తల విషయంలో ముందుండే Kotananduru sub inspector T Ramakrishna Deepavali సంబరాలు ఆనందమయం కావాలని ఆకాంక్షిస్తూ బాణసంచా తయారీ కేంద్రాల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఇవాళ తహసీల్దార్ పివిపి సత్యనారాయణతో కలిసి కాకరాపల్లి శివార్లలో గల బాణసంచా తయారీ కేంద్రాన్ని పరిశీలించారు. ఎలాంటి ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై పలు సూచనలు ఇచ్చారు. బాణసంచా నిల్వలు ఏమాత్రం జనావాసాల మధ్య ఉంచరాదని, ఎక్కడైనా ఇళ్ల మధ్య మందుగుండు సామాగ్రి ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని ఎస్ఐ తహసీల్దార్ కోరారు. బాణసంచా తయారీదారులు నిబంధనలు పాటించాలని, లేదంటే చర్యలు తప్పవని ఎస్ఐ రామకృష్ణ హెచ్చరించారు. లైసెన్సులు లేకుండా దుకాణాలు తెరిస్తే కేసులు నమోదు చేస్తామన్నారు.
అందరికీ నమస్కారం. రాబోయే దీపావళి పండుగ సందర్భంగా ప్రజలందరూ కూడా, ముఖ్యంగా కోటనందూరు మండల పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు పాటిస్తూ ఈ దీపావళి పండుగ జరుపుకోవాలి. దీనికి కొన్ని మార్గదర్శకాలు కూడా విడుదల చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు కోటనందూరు మండల తహసీల్దార్ గారితో పాటుగా మేము కూడా ఈ యొక్క మండల పరిధిలో ఉన్నటువంటి శ్రీ వెంకట మణికంఠ ఫైర్ వర్క్స్ షాపును తనిఖీ చేస్తూ ఆ షాపులో ఉన్నటువంటి ఈ ఫైర్ అడ్జస్ట్మెంట్ మిషన్స్ ఏవైతే ఉన్నాయో, ఫైర్ సేఫ్టీ అన్ని కూడా పరిశీలించడం జరిగింది. అన్ని కూడా వర్కింగ్ కండిషన్ ఉండడం జరిగింది. మరియు అతని లైసెన్స్ వివరాలు కూడా పరిశీలించడం జరిగింది. అదేవిధంగా ఓనర్కి కూడా నోటీస్ కూడా జాగ్రత్త పాటించవలసిన నోటీస్ కూడా సర్వ్ చేయడం జరిగింది. మరియు మండలంలో ఎవరైనా కూడా ఇల్లీగల్గా ఫైర్ క్రాకర్స్ తీసుకుని వచ్చి నివాస గృహాల మధ్యలో డంప్ చేసినట్లయితే ఫైర్ ప్రమాదం జరిగి ప్రాణ నష్టం జరిగే ఆస్కారం ఉంది. కాబట్టి అలా గ్రామ పరిధిలో ఎక్కడైనా కూడా ఈ యొక్క ఫైర్ క్రాకర్స్ ఎవరైనా కూడా అక్రమంగా నిల్వ చేసినట్లయితే, పోలీసు వారికి సమాచారం అందజేసినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని దయచేసి ప్రజలందరూ కూడా అధికారులు సహకరిస్తూ ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా ఉండేందుకు జాగ్రత్త పాటించాలని కోరుతూ తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఈ సందర్భంగా శ్రీ జిల్లా కలెక్టర్ వారు నిన్న నిర్వహించిన సమావేశంలో దీపావళికి సంబంధించి ఈ పక్క జిల్లా అయిన అమలాపురం కోనసీమ ఏరియాలో జరిగిన ఇన్సిడెంట్ని పరిగణలోకి తీసుకొని అటువంటి ఇన్సిడెంట్లు ఏవి జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ ఫైర్ క్రాకర్ షాప్స్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ అలాగే హోల్సేల్తో వచ్చిన షాప్స్ ఇవన్నీ కూడా టెంపరీ లైసెన్స్ సంబంధించినవి కూడా కొన్ని నియమ నిబంధనలతో నిన్న సమావేశంలో చెప్పడం జరిగింది. దాని ప్రకారము దీనిపై ఈ షాపుల ఇన్స్పెక్షన్ పై ఫైర్ ఆఫీసరు, అలాగే ఎస్హెచ్ఓ గారు, అలాగే ఎంఆర్ఓ గారు ఈ ముగ్గురు కలిసి ఇన్స్పెక్షన్ చేసి డీటెయిల్ గా ఇన్స్పెక్షన్ రిపోర్ట్లు పంపాలని చెప్పేసి నిన్న సమావేశంలో తెలియజేస్తున్నారు. సో సమావేశం ప్రకారం మేము ఈ రోజు ఈ కోటనందూరు మండలం కోటనందూరు గ్రామంలో
Venkata Manikanta fire
Shri Venkata Manikanta fire officer ఫైర్ సంబంధించి హోల్సేల్ రిటైల్ షాప్ని ఎస్హెచ్ఓ గారు సమక్షంలో ఎస్హెచ్ఓ గారు మేము కలిసి ఇన్స్పెక్షన్ చేయగా ఇక్కడ గోడౌన్స్ సంబంధించి అన్ని ఫెసిలిటీస్ అన్ని కేర్ తీసుకొని కేర్ దానికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా అవైలబుల్గా ఉంది. అలాగే ఇది ఈ యొక్క షాపు ఊరికి 1 కిలోమీటర్న్నర దూరం పొలాల మధ్యన ఉన్నది. అందులో పనిచేసే స్టాఫ్ ఒక్క వ్యక్తి, ఒక ఓనరు, ఇద్దరు మాత్రమే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ఇన్స్పెక్షన్లో వెల్ అయి ఉన్నది. కాబట్టి ఇక్కడ పరిసర ప్రాంతాలు పరిగణించగా ఊరు చుట్టూ కూడా పొలాలు తప్పించి ఏ విధమైన ఇల్లు కానీ ఎటువంటి లేవు. కాబట్టి ఇక్కడ ఈ షాప్ నిర్వహణ చక్కగా జరుగుతుందని, అలాగే అన్ని మెటీరియల్స్ ఫైర్ స్టేషన్కి సంబంధించిన మెటీరియల్స్, అలాగే వాళ్ళు తీసుకున్న జాగ్రత్తలు ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి, చక్కగా ఉందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.